Manchu Lakshmi అంటే తెలియని వారు లేరు. ఇక ఈవిడ ఎప్పుడు సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ ఉంటారు. ఇక తను ఏ పోస్ట్ పెట్టినా viral అవుతూ ఉంటుంది. అయితే రీసెంట్గా తన కూతురు గురించి ఒక పోస్ట్ని షేర్ చేశారు Manchu Lakshmi. ఇక వీసా అప్రూవ్ అయినా ఇక తన చేతికి రాలేదు అంటూ, ఈ విషయంలో ఏదైనా సాయం చేస్తారా అంటూ Manchu Lakshmi సోషల్ మీడియా వేదికగా నెటిజన్లను కోరింది. ఇంతకీ ఏమైందంటే, భారత్లోని అమెరికా రాయబార కార్యాలయం రాయబారి ఎరిక్ గార్సెట్టి సోషల్ మీడియా ఖాతాలను ట్యాగ్ చేస్తూ Manchu Lakshmi ఓ ట్వీట్ చేసింది. అందులో తన పరిస్థితి వివరిస్తూ రాసుకొచ్చారు. సాయం చేయాలంటూ విజ్ఞప్తి చేశారు. అమెరికన్ సిటిజన్ అయిన తన కుమార్తె విద్యా నిర్వహణ స్కూల్ సెలవులు త్వరలోనే అయిపోతున్నాయని, ఆమె ఈ నెల 12న అమెరికాకు వెళ్లాల్సి ఉందని ఆ పోస్టులో Manchu Lakshmi పేర్కొన్నారు. అయితే అమెరికన్ రాయబార కార్యాలయం వెబ్సైట్లో ఏదో టెక్నికల్ ఇష్యూ ఉందని ఆమె ఆ పోస్టులో పేర్కొన్నారు. ఈ విషయంలో వీసా జారీ అయి నెల రోజులైనా కూడా ఇంకా తనకు రాలేదని ఆమె చెప్పారు. దీంతో ఆ విషయంలో ఎవరైనా హెల్ప్ చేయగలరా అని కోరారు. Manchu Lakshmi పోస్టుపై నెటిజన్లు స్పందిస్తూ తమకు తెలిసిన సమాచారం ఇస్తున్నారు. అయితే కొంతమంది నెటిజన్లు మాత్రం ఎప్పటిలాగే ఆమెను సూటిపోటి మాటలతో ట్రోల్ చేస్తున్నారు. మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.